హలో ఎవ్రీవాన్, మిగిలిపోయిన అన్నం ఉందనుకోండి, వేస్ట్ చేయకండి. మంచి snack recipe చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ టేస్టీ snack recipe. పదండి. ముందుగా ఓ బౌల్ తీసుకొని అందులోని రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీరు ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు వేసిన వల్ల ఏమవుతుందంటే ఈ ఉల్లిపాయల నుంచి వాటర్ ఉంది కదా, అది రిలీజ్ అవుతుందన్నమాట. అండ్ ఉల్లిపాయలను కూడా ఇలా విడివిడిగా చేసేసుకోవాలి ఉప్పు వేసిన తర్వాతే అనమాట. అప్పుడే మీకు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒక్క కప్పుతో రైస్ తీసుకోవాలి. మీరు కావాలంటే rice one and half cup కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బంగాళదుంప తీసుకొని ఒక పెద్ద సైజుది అనమాట తీసుకొని ఇలా నీటిలో వేసుకోండి. వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా గ్రేట్ చేసింది ఉంటుంది కదా పెద్ద కన్నాలది, దాంతో గ్రేట్ చేసుకోవాలన్నమాట. చిన్న కన్నాలతో వద్దండి. ఇలా గ్రేట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, నీటిలోనే ఉన్నాయండి, లేకపోతే నల్లగా అయిపోతుందన్నమాట. సో ఇలా గ్రేట్ చేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, ఈ రైస్, ఉల్లిపాయల నుంచి వాటర్ అనేది రిలీజ్ అయింది కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక బ్యాటర్ అంటే డో లాగా చేసుకోవాలన్నమాట. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి, రైస్ అక్కడక్కడ కనిపిస్తేనే క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో మరీ పేస్ట్ లాగా మాత్రం చేసుకోకండి. ఇప్పుడు మనం ఆలి గ్రేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా బంగాళదుంప, అదంతా వేసుకొని మళ్ళొకసారి ఇదంతా బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ కారం. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. కొంచెం పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. వాము వేసిన వల్ల అరుగుదలకి చాలా మంచిదనమాట. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి, అంటే పావు టీ స్పూన్ అంతా. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడరు, పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని ఒకటైనా రెండైనా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర. మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఉప్పు వేసుకోలేదు. మీరు బాగా కలిపిన తర్వాత చెక్ చేసుకోండి, అప్పుడు మీరు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పుతో శనగపిండి తీసుకోవాలి. మీరు రైస్ అనేది కప్పున్నర తీసుకుంటే శనగపిండి కూడా కప్పున్నర తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వేసుకొని వాటర్ ఏమి వేయకుండానే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ అనేది ఉంటుందండి, అస్సలు వాటర్ వేయకండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చేయిని శుభ్రంగా కడిగి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని వడల్లాగా చేసుకోవాలి. నార్మల్గా మనం ఈ శనగపప్పు వడలు అవన్నీ చేస్తాం కదా, అలాగే చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న వడల్లాగా చేసేసుకోవాలి. నేను అన్నీ చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వడలన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకండి, ఇటు అటు టర్న్ చేయకండి అనమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ డార్క్గా ఫ్రై చేసుకోకండి, గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. అండ్ ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నారనుకోండి లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే లోపల కుక్ అయ్యి క్రిస్పీగా ఉంటుంది. అండ్లో ఫ్లేమ్లో కూడా మీరు ఫ్రై చేసుకోకండి. ఓకే, ఆయిల్ అంతా బాగా లాగేస్తుందన్నమాట. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువగా యూజ్ అవ్వదన్నమాట, చాలా తక్కువ యూజ్ అవుతుందండి. సో ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మనం నెక్స్ట్ బ్యాచ్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ మళ్ళీ కొంచెం హీట్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మళ్ళీ ఇవన్నీ వడలు వేసుకోవాలి. కడాయికి ఎన్ని సరిపోతే అన్నీ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. అంతేనండి, రెడీ అయిపోయింది క్రిస్పీ snack. మిగిలిపోయిన అన్నంతో చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకొంచెం టేస్టీగా చేయడానికి కొంచెం చాట్ మసాలా దీనిపైన వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇవి తింటున్నప్పుడు పచ్చిమిరపకాయలు నంచుకుంటే భలే ఉంటుందన్నమాట. పిల్లలకైతే టమాటో సాస్తో ఇవ్వండి, చాలా నచ్చుతుంది వాళ్ళకి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.